Welcome to ప్రశ్నించు TV channel.
వాళ్ళు 1958లో కొనింది ఇది భూమి, 570 సర్వే నంబర్. కొన్నాక ఏమైందంటే మా స్వాధీనంలోనే ఉండే, మా తాతల స్వాధీనంలో ఉన్నప్పుడు 19 24 సెంట్లు బేల్దార్ వాళ్ళు తాయపోలకు అమ్మినాడు, తాయప ముక్కన. వాళ్ళు ఏం చేసినారంటే 1969లో అమ్మినారు. వాళ్ళు కొనికేసి మళ్ళీ 82లోన మున్సిపాలిటీకి 10 సెంట్లు అమ్మేసినారు. దుర్గారేసులకి అదే మిగతాది అట్లా ఉంటే 92లోన మిగతాది 34, 33 సెంట్లు అమ్మాల, 34 సెంట్లు అమ్మేసినారు. వాళ్ళు ఒక సెంటు ఎక్కువ అమ్మేసినారు. మిగతాది 15 సెంట్లు మాకు మిలగల. 15 సెంట్లు మనకు మిలిగింది. ఇక్కడ సర్వే చేసినారు. మాకు సర్వే చేసి 4 మాటలు నోటీసులు ఇచ్చినాం వాళ్ళకి. 4 మాటలు ఎట్లంటే ఇది కాలే. మేము మళ్ళీ ఇంకా సర్వేకి ఏం సార్ ఇది అంటే మా ఈవీఆర్ఓ ఇద్దరు సర్వేరు వచ్చి సర్వే చేసి ఇచ్చిపోయినాడు. మాకు అది స్కెచ్ కూడా ఇచ్చినాడు. ఇప్పుడు అనవసరంగా వీళ్ళు ఇబ్బంది కలిగించి మాకు ఇది చేస్తున్నారు.
ఎవరు వాళ్ళ పేర్లు?
మహబూబ్ బాషా వాళ్ళు, మా గురెడ్డి వాళ్ళది ఇది మహబూబ్ బాషా వాళ్ళే. ఇప్పుడు మాది ఇప్పుడు వాళ్ళు మహబూబ్ బాషా వాళ్ళది ఇక్కడ బోర్డు ఉంది. ఇక్కడ ఉండేది చెట్టు ఇక్కడికి వస్తున్నారు వాళ్ళు. మొత్తం ఆడ మొత్తం ఫోన్ నంబర్లు అవన్నీ రాసినారు.
ఇక్కడ ఉన్నటువంటి ఫోన్ నంబర్ ఇక్కడ
ఫోన్ నంబరు మహబూబ్ బాషా 570 సర్వే నంబరు. మా ఫార్ డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. మా తాతల నీళ్ళు ఉన్నది. ఫస్ట్ మహబూబ్ వాళ్ళ సాయిబులది, అది సాయిబుల తరపు నీళ్ళు మా తాత కొన్నాడు.
మీ తాత పేర్లు, సాయిబుల పేర్లు చెప్పు దాంట్లో నీట్గా.
మా తాత పేరు నెడపన్న. నెడపన్న ఆస్తి ఇద్దరు కొడుకులు డివైడ్ చేసుకున్నారు 2021లో. ఇద్దరు 15 సెంట్లు మిగిలింటే 7.5 7.5 చేస్తున్నారు వాళ్ళు. 7.5 చేసుకొని మా చిన్నాయన అతను భాగం మాత్రం పెట్టుకున్నాడు. మా భాగం మేము ఏం చేసినాము, అమ్మేసినాం ఒక వ్యక్తికి. మాకు ఏంటంటే మాకు ఇక్కడ ఉన్న పక్కన 157, 156 సర్వే నెంబర్లు మా భూమి ఉన్నా కూడా ఇది లాస్ట్ కొద్ది కూడా మిలిగింది, అట్లే ఉంది, అట్లే స్వాధీనంలో ఉండే. ఇప్పుడు వీళ్ళు అనవసరంగా మాకు ఇబ్బంది కలిగిస్తున్నారు.
ఇప్పుడు మహబూబ్ బాషా స్థలం ఏది, ఉషారాణి స్థలం ఏది?
ఉషారాణి వచ్చి ఇక్కడ 570 సర్వే నంబర్.
మహబూబ్ బాషా వాళ్ళది.
మహబూబ్ బాషా వాళ్ళది ఇక్కడ.
ఎడం చేత చూపి హుషారాణిది. హుషారాణిది ఈ చేత చూపి, ఇట్లా తిరిగి.
ఇది వచ్చి మహబూబ్ బాషా వాళ్ళది. ఇంకా వాళ్ళు ఫోన్ నంబరు బోర్డు కూడా అది చూపించండి అది.
ఈ ఫోటోలు ఇక్కడ ఉన్నాయి.
ఇంకా వాళ్ళ ఫోటోలు దిగినది కూడా ఉన్నాయి. వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, అక్కడ బోర్డు కూడా పాతినారు.
వాళ్ళ జాగా.
ఇక్కడ బోర్డు ఉంది సార్.
అక్కడ బోర్డు చూస్తుందండి,
పా, అట్లా పా.
ఇక్కడ బోర్డు పాత బోర్డు ఉంది.
బోర్డు పాతింది కూడా ఉంది ఇక్కడ.
15 సెంట్లకి మేము ఇప్పుడు అదే స్వాధీనం మరి అట్లే ఏమంటే మాకు అట్లా ఉండే వీళ్ళు ఉంటోళ్ళు ఆడిపోతున్నారు, వీళ్ళు అంత మధ్యన మాకు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇప్పుడు
ఇప్పుడు మహబూబ్ బాషా అనే వ్యక్తి కావచ్చు.
అతను వచ్చిన స్థలం అంటే ఇప్పుడు మున్సిపాలిటీ ఇప్పుడు దుర్గారేశ్వరం పక్కన వస్తుంది. దుర్గారేశ్వరంలో వచ్చి మొత్తం అంతా 33 34 సెంట్లు 33 సెంట్లు చేసుకున్నారు, ఒక సెంట్ ఎక్కువ చేసుకున్నారు. మరి
అక్కడ 34 సెంట్లు దుర్గా రైస్ మిల్ ఉంది సార్.
ఇప్పుడు 43 సెంట్లు మళ్ళీ
ఆ 34లోన 17 సెంట్లు దుర్గా రైస్ మిల్ వాళ్ళు పెట్టుకున్నారు. 17 సెంట్లలో మిగిలింది దుర్గా రైస్ మిల్ వాళ్ళది. 10 సెంట్లకి ఇక్కడ అమ్మినారు. ఫస్ట్ 10 సెంట్లు అమ్మినారు. ఆ 10 సెంట్ల తర్వాత మరి 7 సెంట్లు ఇక్కడ అమ్మినారు.
17 సెంట్లు 17 సెంట్లు 17 సెంట్లు.
వాళ్ళది 17 సెంట్లు వాళ్ళ జాగ వాళ్ళకు ఉంది. 17 సెంట్ల తర్వాత మాది 15 సెంట్లు అక్కడ ఉంది.
మరి ఈ జాగా నేను ఎందుకు చూపిలే వాళ్ళకి మీరు?
నిన్న చూపించాక ఇదల్లా కళ్ళ ముచ్చుకొని వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
నన్ను ఊరికి పోయినాను, నన్ను ఊర్లో లేకుంటే
వాళ్ళ జాగా కబ్జా చేసుకోలేదు, వాళ్ళే మా జాగలేకొచ్చి మహబూబ్ బాస్ అనే వ్యక్తి ఇక్కడ ఫోటోలో ఉన్నాడు.
మమ్మల్ని దౌర్జన్యం
ఆయన వచ్చి దౌర్జన్యంగా అది నాదంటున్నాడు. మరి అది ఆయనదైతే ఇది ఎవరిది? ఇది ఫోటో నీట్గా కనపడుతుంది, ఎవరు సృష్టించింది కాదు.
మొత్తం అతను ఫోన్ నెంబర్ రాసినాడు, బోర్డు ఉంది,
ఇక్కడ బోర్డు ఉంది, ఇది ఇప్పుడు పెట్టింది కాదు, ఇప్పుడు పెట్టింది కాదు. 20-15 ఏళ్ళ కింద పెట్టిన బోర్డు అట్లా ఉంది. కళ్ళ దాపెట్టుకునింది కళ్ళ. ఇక్కడ ఉన్నటువంటి చెట్టు ఉంది, ఒకటి చెట్టు నాటింది గవర్నమెంట్ వాళ్ళు, ఒక చెట్టు నాటినారు.
సర్వే చేసింది మా నాయన. అప్పుడు
ఆ చెట్టే అది. అక్కడ ఫోన్ నెంబర్లు ఉన్నాయి అన్ని, వాళ్ళ జాగా వాళ్ళ బండ్లు అన్ని అట్లే ఉంది.
సర్వే చేసింది మా నాయన మొత్తం అంతా. అప్పుడు సర్వేరు కూడా నరేంద్రరావు వచ్చింది, అతనే సర్వే చేసింది మొత్తం. అతను అంతా వీడియో తీసినాము. గవర్నమెంట్ సర్వేతోనే ఇప్పుడు మేము కూడా ఏమంటున్నాము, ఎవరు వద్దు, గవర్నమెంట్ సర్వే చేసి మొత్తం అందరూ వచ్చి సర్వే చేసుకుని ఎవరు అద్దులో వాళ్ళు ఉన్నాం, ఎవరు గలాట అవసరం లేదు మనకి. నువ్వు కొనిన భూమి నువ్వు అక్కడ ఉండొచ్చు, నీకు అది వారసత్వం ఆస్తి నీకు ఎక్కడి నుంచి వచ్చిందో డాక్యుమెంట్లు తీసుకురావాలా. ఇప్పుడు నువ్వు ఎవరి తరపున కొనేటావో వాళ్ళ డాక్యుమెంట్లు తీసుకురావాలా, లింకులు తీసుకుని వచ్చి
ఆయన ఈ భూమి కోర్టులో ఉందంటున్నాడు ఆయన. ఎట్లా ఎందుకోసం కోర్టులో భూమి?
ఇప్పుడు కోర్టులో ఉన్నదంటే ఇప్పుడు వాళ్ళు 110 ఇప్పుడు 570 సర్వే నెంబర్లో 17 సెంట్లు వాళ్ళు ఇంగ్లీష్ నగర్ తెచ్చుకున్నారు. మిగతాది కూడా ఎట్లా వస్తుంది వాళ్ళకి? వాళ్ళు కొన్ని వరకు వస్తుంది.
వాళ్ళ అన్నదమ్ములు ఏమో ఇంజక్షన్ 150 సర్వే నెంబర్లో వెనక్కి వాళ్ళ పొలం ఉంది, ఇక్కడ 17 సెంట్లు ఉంది. ఇంజక్షన్ ఆట కూడా 17 సెంట్లకే ఉంది. వాళ్ళు 17 సెంట్లు కోర్టుని ధిక్కరించి పోయే వాళ్ళం కాదు. ఇక్కడే ఉంది వాళ్ళ 17 సెంట్లు, ఇంజక్షన్ ఆట కూడా ఇక్కడే ఉంది. అక్కడ మాది పొలం 15 సెంట్లు మాది అక్కడ ఉంది. అక్కడ 7.5 సెంట్లు ఒకటి, 7.5 సెంట్లు ఒకటి. వాళ్ళ జాగలేక మేము పోయలేదు.
ఇప్పుడు ముసలోళ్ళు ఇప్పుడు 85 ఏళ్ళు ఆయనకి వాళ్ళేమో డివైడ్ చేస్తున్నారు, మనకేం ఇది కాదు.
మహబూబ్ బాస్ గారు కన్ఫ్యూజ్ చేస్తున్నాడు,
ఫోన్ వస్తుంది ఎవరిది?
పాత ఫోటోలు, పాత 2019, 2018, 2016, 20 అప్పటి నుంచి సర్వేలు కొలిసిన ఇక్కడే ఉన్నాయి.
ఆయన మహబూబ్ బాస్ గారికి ఏమి ప్రాబ్లం అయితే లేదు. ఆయనకి అనుమానం ఉంటే రేపే గవర్నమెంట్ సర్వేలను పెట్టుకొని అధికారులతో ఎవరు గొడవ పడేదొద్దు.
సర్వే వేసుకోము
మీరు వచ్చి సర్వేలు పెట్టుకొని మాది మీకు ఒక సెంటు కూడా వస్తే అక్కడ జరుగుతాం.
అందరూ.
మీ 17 సెంట్లు మించి మేము ఇంకా 2 అడుగులు ఇడిచి నాటుకున్నాము. మీ సంవత్సరంలో మా దగ్గర వీడియోలు ఉన్నాయి. మన మీద వచ్చి వీడియోలు దిగిపోయినారు. మహబూబ్ బాషా వీడియోలు దిగినాడు. మా జాగా ఇది, మీ జాగా ఇది అని చెప్పినాడు. మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. మహబూబ్ బాషాది వాళ్ళ తమ్ముని పేరు తెలీదు, వాళ్ళ తమ్ముడు గడ్డ మిడిచినాడు అయింది. ఒక ఆయన టోపు పెట్టుకుని వచ్చినాడు వాళ్ళ తమ్ముడు, ఆయన కూడా ఉన్నాడు ఫోటోలో వీడియోలో.
సర్వే చేస్తారు.
సర్వే లేదు ఇది ఫోటోలో, మా జాగ ఇది మీ జాగా అదే చెప్పినారు వాళ్ళు మాకు. మేము అది నాటుకున్నాము. ఎట్లా కొలుచుకున్నారంటే 2018లో మా కంపెనీ వ్యక్తి సర్వే పెట్టి కొలిసి రాళ్ళు ఉంటే ఆ రాళ్ళ ప్రకారంగా నాటుకున్నాం.
నిన్నగానే కొట్టేసినాము అని చెప్పు. వాళ్ళ ద్వారానే
కూడా కొలిసింది. మొన్న కూడా విలేక సర్వేర్ వచ్చి అద్దులో చూపించినాడు. 17 సెంట్లు వాళ్ళకు చూపించినాడు, 15 సెంట్లు మాకు చూపించినాడు.
కంపోర్ట్ వేసుకున్నాం మా
పక్కన పెట్రోల్ బంక్ వాళ్ళు 17 సెంట్లు చూపించినాడు, పక్కన మున్సిపాలిటీకి 10 సెంట్లు చూపించినాడు, వాళ్ళు సాహెబ్ది 17 సెంట్లు చూపించినాడు. దీనికి ఏం ప్రాబ్లం పడే పని లేదు మహబూబ్ బాషా గారు. మీ పొలం ఇక్కడ ఉంది, జాగా బోర్డు ఈడ ఉంది, అక్కడ ఫోన్ నెంబర్ రాసింది పాత ఈడ ఉంది, నిన్న దిగిన ఫోటో ఇది ఇక్కడ ఉంది.
మీరు దిగింది అదే
ఒక బారి గవర్నమెంట్ సర్వే కట్టండి, ఏమైనా ప్రాబ్లం అయితే విలేకరు సమక్షంలో ఏమైనా ఉంటే మాట్లాడుకోండి, సర్వే చేసుకోండి.
సర్వే వేసుకున్నారు. సర్వే వేసుకుని ఎవరు అదుల్లో వాళ్ళు ఉందాము.
ఆ సర్వే హద్దుల్లో మేముంటాం, మీరున్నారు.
ఏం పేరు? ఏం పేరు?
నా పేరు మల్లికార్జున సార్, మాది తంగరదాన గ్రామము.
ఈ స్థలం ఎవరిది అది?
ఆ స్థలము ఈరన్నోళ్ళు సార్, ఈరన్నోళ్ళ దగ్గర మేము కొన్నాం సార్. మా అబ్బాయి కిడ్నీ పేషెంటు, ఎందుకు కొన్నాము ఇక్కడ వచ్చా అంటే మా అబ్బాయి కిడ్నీ పేషెంటు, ఏమన్నా అంగిడో గింగిడో పెట్టించుకోవడానికి బతుకు తెరువు కోసము ఇక్కడ ఆస్తి అమ్మి 3 ఎకరాల పొలం అమ్మి ఇక్కడ ప్లాట్ కొన్నాం సార్. మా అబ్బాయి కిడ్నీ పేషెంటు, ఇప్పటికి 10 నెలలు అయింది ఆపరేషన్ చేయించి, కిడ్నీ ట్రాన్స్ఫర్ చేయించినాం. ఎందుకు కొన్నామంటే కూడా మా అబ్బాయికి అంగడి పెట్టించుకునే మార్గానికి ఒకటి రోడ్డు పెట్టి కొన్నాం సార్, అంతే.
ఫోటో చూపించి, ఈ ఫోటో చూపించి మా జాగా అని చెప్పినారు. ఈ ఫోటో ఉండేది అక్కడ కాదండి, ఇదో ఇక్కడ, ఇది మీ జాగా. అనవసరంగా మీరు మా జాగాలోకి వచ్చి అది మాదే అని చెప్పేసి అంతా విలేకరులు తెచ్చి అక్కడ నిలబెట్టి అక్కడ మనం బ్లేమ్ చేసినారు అంతా మాది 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 అని. మీది వచ్చేది మహబూబ్ సాబ్ గారిదో, మీ మహబూబ్ సాబ్ గారిది ఇది, మీ ఫోటో దిగింది, దో నంబర్, మీ జాగా ఈడుంది, మీకు కనిపించలేదేమో మేము చూపిస్తున్నాము చూడండి మీరు. దో మీ బోర్డు అక్కడే ఉంది, మీ జాగా ఇక్కడే ఉంది. మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. వచ్చి నిన్న అదే వాయిస్లో ఎస్టీ ఎస్సీ కేసు పెడతారు, గుండాయిజం చేస్తున్నారు అని చెప్తున్నారు. ఎవరు ఎవరిని గుండాయిజం చేయరు, ఏం దానికి ఇది కాదు.
మేము ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నాము, గూండాయిజం చేస్తున్నామని చెప్పి అతను నేను వాయిస్లో ఇచ్చినాడు. ఎక్కడ చేసినాం, ఎప్పుడు చేసినాం, ఎవరితో చేసినాం చూపియండి. అనవసరంగా ఒక చిన్న విషయాన్ని ఎస్టీ ఎస్టీ కేసుకి ఇట్లా మళ్ళీ ఇస్తున్నారు, అది పద్ధతి కాదు. న్యాయంగా పోదాము, ఇంకొకసారి సర్వే చేసుకుందాము అందరూ కలిసి. దో మీ జాగా అక్కడ ఉంది, మా జాగా ఇక్కడ ఉంది, మీకు మాకు సంబంధం లేదు. ఇంకోసారి సర్వే చేసుకుని హద్దులు చేసుకుందామండి. దీంట్లో మించిపోయింది ఏం లేదు. మీరు పొద్దున్న లేసి మనం అంతా కలిసి తిరిగే వాళ్ళే, వేరే ఊరోళ్ళు కాదు. మనకి గొడవలు వద్దు, మీరు మమ్మల్ని అనేది వద్దు, మీరు మిమ్మల్ని అనేది వద్దు. మీ జాగాలో మీరుండండి, మా జాగాలో మేము ఉంటాం.
మహబూబ్ బాషా నువ్వు అడ్డమున్నావు నాకు.
లేదు ఉంది, వెనక్కి ఉంది.
కనబడుతుందా? కనబడుతుందా?
చేయి పెట్టి చెప్పు.
ఇది మొత్తం 58 సెంట్లలో నడిపన్న ఈరన్న వాళ్ళు, వీళ్ళు నడిపన్న వారసులు, వీళ్ళే పొలము. వీళ్ళు అమ్మింది 43 సెంట్లు. 43 సెంట్లు అమ్మేసిన తర్వాత 15 సెంట్లు వీళ్ళకి వచ్చింది. వీళ్ళకి వచ్చినప్పుడు వీళ్ళ నాన్న వాళ్ళు ఎవరు, నర్సన్న అయ్యన్న వాళ్ళ తాత నడిపన్న జాగా వీళ్ళు ఇద్దరు పిల్లలు పార్టీషన్ చేసుకున్నారు, ఇద్దరు అన్నదమ్ములు తీసుకున్నారు. అక్కడి నుంచి మాకు అమ్మినారు. వీళ్ళు 15 సెంట్లు మిగిలిన దాంట్లో మాకు అమ్మినారు. ఇంకా వీళ్ళు అమ్మిన 43 సెంట్లలో మున్సిపాలిటీ వాళ్ళకి 10 సెంట్లు ఇచ్చినారు. ఇంకా 34 సెంట్లు దుర్గా రైస్ మిల్ వాళ్ళకి అమ్మినారు. వాళ్ళు దుర్గా రైస్ మిల్ వాళ్ళు 17 సెంట్లు పెట్టుకుని మిగతా 17 సెంట్లు మహబూబ్ బాషా వాళ్ళకి అమ్మినారు.
మహబూబ్
అలా మీ జాగా ఇక్కడ ఉంది మహబూబ్ గారు. మీదో మీరు నిన్న మీడియాకు చూపించిన ఫోటో వెనక నంబరు బాగా క్లియర్గా చూడండి. ఇదో ఇక్కడే ఉంది చూడండి,
అదే చెట్టు ఇది కూడా మెయిన్ సెట్.
అదే నంబరు. ఇది మీ జాగా, ఇది మా జాగా, ఇది అలా ఇది మా జాగా ఉషాలక్ష్మి, ఇది మా జాగా. ఇది సో మిగిలిందంతా ఇక్కడే ఉంది. దయించి గొడవలొద్దు ఎవరికి,
కోర్టులో
శాంతియుతంగా పరిష్కారం చేసుకుందామండి. సర్వేని పిలుస్తామండి, గవర్నమెంట్ సర్వే చలన కడదాము. మీరు రండి, మేము వస్తాము. మీ హద్దుల్లో మీరుండండి, మా హద్దుల్లో మేము ఉంటాం.
పేరు చెప్పు.
నా పేరు
కోర్టులో ఇది కదా వస్తుంది సంగతి ಇಲ್ಲ ಅಂತ ಸ್ವಲ್ಪ
ఇంకోటి
ఏమన్నా అంటే కోర్టులో ఉండదు, కోర్టులో ఉండదు.
ఈయన వచ్చిందేమో ఫస్ట్ ఒక కోర్టు కాపీ చూపించి ఇది కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, మహమూద్ బాషా గారు కోర్టులో ఉంది, కోర్టులో ఉంది అని చెప్తున్నారు.
మహబూబ్ బాషా, మహబూబ్ బాషా.
అవును కోర్టులో ఉంది, మీరు ఇంజక్షన్ తీసుకున్నారు. ఎన్ని సెంట్లకి? 17 సెంట్లకి.
అదే
మీరు మొత్తం 58 సెంట్లకి తీసుకురాలేదు. మీ సమస్య ఉంది, మీ ప్లాట్, మీ ఇంట్లో సమస్య ఉంది, మీరు చూసుకోవాలా. మీ ఇంటి సమస్యను తెచ్చి మొత్తం నలుగురు సమస్య చేయొద్దండి. మీకు 17 సెంట్లకి సమస్య ఉంది, సో మీ సమస్య ఇక్కడ ఉంది, మీరు చూసుకోండి. అక్కడి నుంచి సమస్య చేయొద్దండి. మీరు మీ సమస్య మీరు చూసుకోవాలా. మీ సమస్య నలుగురు కట్టించేది బాగాలేదు, చూసుకోండి. నేను కొంచెం ఆలోచన చేయండి, ఆలోచన చేసి ఒక మంచి విధానంలో పోండి. మీరు
మా జాగలో మేము ఉన్నాము.
మా జాగలో మేము ఉన్నాము. సో నా పేరు మారన్న, నా భార్య పేరు ఉషాలక్ష్మి.